2 రోజులు ఇంటికి పంపించితే నా పాప నాతో ఉంటుండే నప్పో. ఇంత పని జరగకుండా
పంపించింటే అయిపోయేదా? మా పిల్ల మాకు ఇంటికి పంపించి అయిపోయేదా?
చదవకుండా వెనక పడితే మాకు ఇబ్బంది అవుతుంది నప్పో.
ఎట్లయితుండే?
నా బంగారు.
ఎక్కువ అంటే అది కాదు, ఎక్కువ అంటే ఏమైంది?
అరిచి అరిచి రాత్రికి వెళ్ళి అరుస్తుంది.
రాత్రి మేము కాలేజ్ కాడనే ఉన్నామే. మేము రాత్రి 2 గంటలకు వచ్చినాం కాలేజ్ కాడికి. తర్వాత ఆడ ఏమేమైందో, ఎట్లయిందో, ఏం నడుస్తుందో, ఏం కాలేదో, ఈ ఇద్దరు నారాయణ చైతన్యాన్ని తెలంగాణలోకి వెళ్ళగొడదామని కూర్చున్నాం మేము.
సరే అది.
అదే సరే.
చెయ్యండి.
సరేనే.
అది మంచిది.
మరి మీరు మాట్లాడితేనే కదా, మీరు మాట్లాడితేనే కదా.
నేను కూడా నేను కూడా
పేరెంట్సే తెలుసు, పేరెంట్సే అన్ని ఏమవుతున్నాయో ఏంది మాకు తెలియదా? ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్ని సావులు అయినాయి తెలుసా? ఇది మూడో సావు. ఎన్ని రోజులలో తెలుసా? 14 నెలలలో ఆ పోలీసు వాళ్ళకి సిగ్గు లేదు. ముగ్గురు చచ్చిపోయారు. ప్రతి ఒక్కరికి సూసైడ్, సూసైడ్, సూసైడ్ అని రాసి కేసులన్నీ మూసిపడేస్తుర్రు. అడగనీకి పోతేనేమో ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా రుబాబుగా మాట్లాడుతుర్రు. రాత్రి మీరు ఆడ లేరు, మేము ఆడుండే మొత్తము. మీరు పోలీస్ స్టేషన్కి పోయినట్టు కదా కంప్లైంట్ చేయనీకే. మొత్తం ఆడ 4 గంటల వరకు ఆడనే ఉండే, 4:30 5 గంటలకు ఆడికే వచ్చినాం. ఎవరో ఎమ్మెల్యే కొడుకు ఎవరో ఆయన వచ్చిండు, అందరితో మాట్లాడినాం మేము. రూమ్ లోపల చూపించారా మీకు? చూపెట్టలే. ఏం లాభం? కనీసం అసలు నిజంగా మన పిల్ల సరే ఉరేసుకుందంటే పోనీ ఏదో మన కర్మ అనుకోవచ్చు. అలా ఉరేసుకుందా లేదా కూడా తెలియదు. వాడు చెప్పిందే వేదం అన్నట్టుగా అయిపోయింది.
మేము కూడా ఇంకా సార్ రూమ్లోకి పోయి చూస్తామని కూడా ఒక్కరు కూడా అనకపోయారు.
సిఐ 6 గంటలకు చూపిస్తా రండి అది ఇది అని చెప్పేసి అన్నాడు. మరి 6 గంటలకు మిమ్మల్ని ఇటు పంపించేసి ఇక ఆడ ఎవరు లేకుండా చూసుకున్నట్టు ఉన్నాడు. పోలీసు వాళ్ళు ఎప్పుడు వస్తారు?
ఇప్పుడు వస్తామని చెప్పారు. మళ్ళీ నాకు ఫోన్ చేసి మీరే అక్కడ రండి అని పెట్టారు.
ఎక్కడికి?
స్టేషన్ దగ్గర పిఎస్ కాడికి.
ఆడ రూమ్ లోపలే మనం చూపించారా మీకు?
చూపించాలి.
ఎవరికేం చూపించాలి, డైరెక్ట్ బాడీ కూడా ఈడనే చూసారు మీరు డైరెక్ట్.
ఇప్పుడే చూసినాం.
మీ చెల్లెలు ఏం తింటుంది అడిగి వస్తావేం? బన్నీ, నీతో టిఫిన్ తెచ్చుకొని తింటుందా? బన్నీ, ఆ బంగారం ఏం తింటుంది రో? నాయపో ఇంటికి వస్తే బిర్యానీ తెచ్చుకొని తింటుందా? నా బన్నీ, చికెన్ లాలీపాపులు తెచ్చుకొని తింటుందా? పో నా బంగారు, ఇప్పుడు తినకుండా మనం తింటుండ్రు. నా తల్లి, మన బంగారు ఏం తింటుంది అడిగిరా పోరా. నా బంగారుకి తినబెడదాం రో ఇప్పుడు. నా బంగారు మళ్ళీ మనకు దొరకదు రో. నాయప్ప, చివరిసారి తినబెడదాం రో. నా బంగారు, నీ తెచ్చుక తింటావు, నాకు దేవాన్ని కొట్లాడతారు నీతోటి. నాయప్ప, నా బంగారు, నీతో ఎవరు కొట్లాడలేరు. నాయప్ప, నీవు తింటావు కొడుకా, చెల్లెలకి ఎందుకు రావని మీ నాయన నాయప్ప, ఏం తినకుండా వండుకున్నది రాత్రికి వెళ్ళి.
ఉండాలి నువ్వు.
నా బంగారు నేను తినబెడతారు నా చేతోటి. నాయప్ప, నా బంగారుకి ఎప్పుడు తినబెడతా నేను? నాయప్ప, నేను బెండకాయ ఫ్రై చపాతీ చేసుకొచ్చి తినబెడతారా నాయప్ప ఆఖరిసారి. నా దేవుడా, నేనేమన్నా మేము రాత్రి వచ్చినామమ్మా, సగం మొన్న వచ్చినప్పుడు తోలి ఏమంటే వాడు 3 గంటలు అడుకుంటే కూడా తోలిలేడమ్మా. పిల్లకు కాళ్ళకు పుండ్లైనవి, పెయ్యంత తిండి పెడుతుంది. 2 రోజులు ఇంటికి వస్తాను అడిగింది తల్లి. 2 రోజులు తోలకపోతాను ఏడిస్తే కూడా పంపించలేడమ్మా వాడు. వాని ఎగ్జామ్లకు మంట ఎగ్జామ్లు ఉన్నాయని చెప్పిండు. అమ్మా.
ఇంకా ఎఫ్ఐఆర్ కాలేదు కదా సార్? వాళ్ళు పిటిషన్ స్టేషన్కి వచ్చేది ఇచ్చారని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు మీ కానిస్టేబుల్సే చెప్పారు అక్కడ. మీ
ఎవరు ఇచ్చి సార్ వీళ్ళు అడగండి, మీరు ఎవరు ఇచ్చారో అడగరాదు.
పేరెంట్స్ ఇచ్చారని అన్నారు.
పేరెంట్ ఎవరు?
ఆయనకు
మీరు పిటిషన్ రాసి ఇచ్చారా అండి?
పోలీస్ స్టేషన్కి నేను అడ్వకేట్ని.
మీరెవరు? పిటిషన్ ఇప్పటికి నేను రాసి ఇవ్వమన్నా కానీ ఆయన ఆగండి సార్ అంటున్నారు. మీరెవరు?
మేము మా వాళ్ళే. మీ పోలీస్ స్టేషన్లో ఇది మూడో సావు 14 నెలల్లో నారాయణ చైతన్య వాళ్ళే.
పోలీస్ స్టేషన్లో
పోలీస్ స్టేషన్ పరిధిలో మూడో చావు ఇది.
పిటిషన్ ఇవ్వండి ఆన్ రికార్డ్. ఇప్పుడు పిటిషన్ ఇస్తే యాజ్ ఆన్ పిటిషన్.
ఇలాంటి స్టేట్లకే నిలబొట్టేంత వరకు మేము నిద్రపోం సార్. ఇగోండి ఇక్కడ మీకు కనిపిస్తుందా బాచుపల్లి, బాచుపల్లి, ఇది ఇంకో బాచుపల్లి. మొత్తం అన్ని రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ అట్రాసిటీస్ చాలా దారుణంగా ఉన్నాయి. కనీసం లోపల వాళ్ళకు వాళ్ళు ఎక్కడ చనిపోయిందో ఆ ప్లేస్ కూడా చూపించలేదంట.
నాకు పిటిషన్ ఇస్తే నేను రాస్తారా? ఎవరో మిస్కమ్యూనికేషన్ ఇచ్చారు.
మీ పోలీసులే అన్నారు సార్.
పేరెంట్స్ అన్నారు, పేరెంట్ ఆయనే కదా సార్.
ఆయన పేరెంట్ అదే మేము అక్కడ
పేరెంట్ ఆయన. మీ ముందరనే అడిగిన పిటిషన్ ఇవ్వండి అని ఇప్పటికీ
మేము బాచుపల్లి క్యాంపస్ దగ్గరికి వెళ్తే పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు అని అంటే పోలీస్ స్టేషన్లో ఉన్నారు, అక్కడ రాసిస్తున్నారు అని చెప్పేసి అన్నారు అనమాట.
వాళ్ళకి తెలియదు రాసిస్తున్నారు ఇప్పుడు నేను మీ ముందరనే అడిగిన కదా సార్.
అదే ఎందుకంటే వాళ్ళు కూడా అనేది ఏంటంటే ఎఫ్ఐఆర్ అయిపోయింది, ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాతనే పోస్ట్ మార్టం అవుతుంది కదా జనరల్లీ.
నేను పిటిషన్ నాకు పిటిషన్ రాదు, నేను ఎట్లా చేస్తాను?
అదే మీరు చెప్తే నాకు ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పటికి అడుగుతున్నా కదా, ఇప్పుడు నేను మీ ముందరనే కదా పేపర్ కూడా ఇస్తున్నా, రాసి ఇవ్వండి. ఏం రాసిస్తారు?
రాసివ్వండి రాదు.
2 minutes.
FIR అయిపోయిందేమో అనుకుంటున్నాం మేము. ఎఫ్ఐఆర్ అయిపోతేనే ఇక్కడికి పట్టుకొస్తారు కదా. అని కనీసం పేరెంట్స్కి ఆడ చూపించేదన్నా చూపించేది ఉండే. అదే హాలిస్టిక్లోనే ఇలా వేసారంట కదా.
తీసుకొచ్చారు, వీడికి షిఫ్ట్ చేసిన తర్వాత చెప్పారు. అక్కడ అంతా చనిపోయిన తర్వాత అక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు చెప్పారు పేరెంట్స్ ఫోన్ చేసి.
అంటే ఏదో పూడ్చి పెడతారంట కదా.
నా బంగారు తల్లి, నీవింత పని చేస్తుంది నాయమ్మో, నీకేమైతే నేను నా తల్లి, నా తల్లి, నాయమ్మో, నా బంగారు తల్లి, నువ్వు ఇంత పని ఎట్లా చేసుకుంటివే? నాయమ్మో, నీకు ఇంత ధైర్యం వచ్చిందమ్మా? నా చిన్న, నా బంగారు తల్లి, నీకు ఎట్లా ధైర్యం వచ్చింది? నన్ను వదిలి నువ్వు ఎట్లా పోదాం అనుకుంటివి? నా బంగారు తల్లి, నా బంగారు, నన్ను వదిలి ఎట్లా పోదాం అనుకున్నావమ్మో? నీ పానం ఎట్లా తెరిచిందమ్మా? నీకు అంత ఆపద ఏమొచ్చిందమ్మా? ఆ పాడకావు నీకు ఎంత ఆపద పెట్టిందేమో? నా చిన్న తల్లి, నా బంగారు, నా పండు, నా ముత్యము, నువ్వు నా దగ్గర దొరుకుతావమ్మా? నేను కాలేజ్ వెళ్ళాలంటే ఇంటి వెనక పోతుంది కదమ్మా. నా బంగారు తల్లి, నీకు వదిలిపోకూడదు. నా పసిగడ్డని నేను నువ్వు నా నా చిన్న తల్లి, నా బంగారు, నీకు తెల్లానే ఉంటుంది. నేను ఎట్లా మర్చిపోను? కరిపోతే కయ్యలని అంటుంది మనని. నాయమ్మో, నా బంగారు తల్లి, నా కొడుకు దగ్గరికి పోయింది. నా దేవుడా, నేను ఎట్లా బతుకుదు? నా దేవుడా, నా దేవుడా, నా దేవుడా, పడపైన నా పని.
చూసిర్రు కదా ఆ తల్లిదండ్రుల పరిస్థితి. ఆ తల్లి ఏడుస్తుంది, పెళ్లి పల్లకి ఎక్కిద్దాం అనుకుంటే నా బిడ్డను పాడెక్కియాల్సిన పరిస్థితి వచ్చింది అని. ఆ తండ్రిని చూసిర్రు కదా, రోజు వ్యవసాయం చేసి ఇల్లు గడుపుకునేటోడు. 1,20,000 ఫీజు కట్టిండు. ఇక వాళ్ళకి లైసెన్స్ ఇచ్చిండు. వాళ్ళు ఇక శవాన్ని వీళ్ళ చేతిలో పెట్టిర్రు. ఎట్లా చచ్చిపోయిర్రా నాయనా చెప్పండి అంటే చెప్తలేరు. సీసీటీవీ కెమెరా ఫుటేజీలు చూపించమంటే చూపిస్తలేరు పోలీసు వాళ్ళు. Mister Cyberabad Commissioner, you should be ashamed of your police force. This is the third death which is recorded, especially in Bachupally police station jurisdiction, within a span of 14 months, and that too from Narayana and Chaitanya institutions. This is the plight of legal system in our country. This is the plight of police system in our country. మీరు మీ పిల్లల్ని చంపుకోవాలనుకుంటే ఈ నారాయణ చైతన్య కాలేజీలలో వేయండి. ఏదేమైనా కానీ వీళ్ళని రాష్ట్రంలోకి ఎల్లగొట్టేంత వరకు మా ఈ పోరాటం ఆగదు. జై యువజన, జై హింద్.